పూరి జగన్నాథ్ దర్శకత్వంలో రామ్ పోతినేని నటించిన చిత్రం డబుల్ ఇస్మార్ట్ ఇస్మార్ట్ శంకర్ కు కొనసాగింపుగా పీసీ కనెక్ట్ పతాకంపై చార్మీ ఈ చిత్రాన్ని నిర్మించారు బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ కీలక పాత్రలో నటించిన ఈ చిత్రం ఆగస్టు పదిహేనున ప్రేక్షకుల ముందుకు రాబోతోంది ఈ సందర్భంగా కథానాయకుడు రామ్ కథానాయక కావ్యాలతో గెటప్ సీన్ సాగించిన సరదా సంగతులు చూసొద్దాం ఫన్ ఎక్సైటింగ్ యు వాంట్ టు గో అగైన్ నో సోలో వద్దులే కలిసి వెళ్తే బాగుంటది అందరం వేర్ ఆర్ యు ఫ్రమ్ ముంబై ముంబై యా సో ముంబై వేర్ పవై పవై యా అడ్రస్ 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 లేకుండా పోతాం ఇవన్నీ వేస్ట్ గానే బెస్ట్ ఏంటంటే మీరు అక్కడే ఉండండి షూటింగ్ ఉన్నప్పుడు వచ్చి చేసుకుని వెళ్ళిపోండి షూటింగ్ అయితే ఇది రావో షూటింగ్ కర్కే జావ్ జావ్ యా ఐ లవ్ టు ఐ లవ్ టు

It was great. It was like a very easy going shoot, and I had a lot of fun. No traffic. No <laughs> traffic. Sorry, sorry, please. <laughs> yeah, I mean, amazing all in all, and uh, I hope to do another film with them soon. I really admired Puri, sir, and his work initially when I came into the Telugu industry. And for the longest time, I wanted to work with somebody who's. Uh, we all saw the journey yesterday at the trailer launch and how he's come. Sir, speaking in Telugu, no? Little? How? Because he can't understand. Really? Ah. Little also? That's what I'm uh, saying. <laughs> <laughs> like how he's speaking in Hindi, no? Like ah. not not that bad, but yeah. చాలా ఇష్టం. టాకింగ్ విత్ పూరీ సర్. బిచాలా అడ్మైర్ చేసే వాళ్ళు. yes చాలా అడ్మైర్. ఐ హవ్ నెవర్ లైక్ జల్సో వెల్ విత్ ది కోసా అండ్ సవజ్ వాచస్ ఐ హావ్ విత్ రామ్ బికాజ్ వి షేర్ అ లొట్ ఆఫ్ సేమ్ పర్స్పెక్టివ్స్ అండ్ అ లొట్ ఆఫ్ టైమ్స్ హి ఇస్ ఆల్సో చేంజ్ మై పర్స్పెక్టివ్స్ విత్ హిస్ థాట్ ప్రాసెస్ విచ్ ఇస్ ఎ వెరీ గ్రేట్ థింగ్ బికాజ్ దేర్ ఇస్ అ లొట్ లొట్ ఐ లెర్ండ్ రామ్ గారు దగ్గర నుంచి నేర్చుకున్నారు చాలా రెస్పెక్ట్ అంటే గౌరవం చేసి స్టార్టింగ్ లో మీరు స్కందా చేసి వచ్చారు అప్పుడు నేను అక్కడ చూస్తే మజిల్ గా చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు దాంట్లో చాలా షార్ట్ గ్యాప్ లో షాక్ తొందరగా దానికి ఏం చేశారు అంత హార్డ్ వర్క్ ఏం చేశారు అసలు అంత సడన్ గా మళ్ళీ పాత ఇస్మాట్ శంకర్ కంటే ఇంకా స్క్వీజ్ అయిపోయి వచ్చారు ఎలా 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 కుదిరింది అలా బేసిక్లీ క్లైమాక్స్ లో మళ్ళీ ట్రైలర్ కూడా రిలీజ్ అయింది కదా సో మళ్ళీ క్లైమాక్స్ చెప్పిన మళ్ళీ కిక్ వచ్చింది సో మళ్ళీ ఆ ఇష్మాత్ శంకర్ క్లైమాక్స్లో అలా ఉన్నాను మళ్ళీ అలా వచ్చేద్దాం సినిమాకి అండ్ క్లైమాక్స్లో షర్ట్లు వేస్తే ఉన్నాను కట్ చేస్తే నవంబర్లోనే షూట్ చేయాలి సీజీ వర్క్ బోర్డ్ అంత ఉంది అని తర్వాత సంజయ్ గార్ డేఎస్ అన్ని చాలా కన్ఫ్యూజన్ స్కంద సెప్టెంబర్ రిలీజు అక్టోబర్ నవంబర్ టూ మంత్స్ గ్యాప్ ఉంది సో ఐ థింక్ స్కంద రిలీజ్ అప్పుడు కూడా అనుకుంటా టూ మంత్స్ ముందల నుంచి స్టార్ట్ చేశా ఐ వెంట బాలీ బాలీలో ఒక ప్లేస్ ఉంటే సో మొత్తం ఫోన్లన్నీ ఆఫ్ చేసి అక్కడ ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అలా ఉండి మొత్తం సెట్ చేసుకుని అంటే అప్పుడు అంత క్లిక్ అయిన క్యారెక్టర్ మళ్ళీ అదే ఫీలింగ్ రావాలంటే యూ హ్యావ్ టు బి ఇన్ దాట్ ఇది సో నాకు కలిసిన శంకర్ లాగా కాకుండా శంకర్ లా ఉండాలి నాకు అనిపించింది ఏంటంటే దానికి దీనికి జస్ట్ వన్ మంత్ గ్యాప్ లో మళ్ళీ స్టార్ట్ చేసాం అన్నంత క్ ఉందాష్మాట్ శంకర్ సో డెడికేషన్ కానీ ఆ టైం ఫ్రేమ్ లో మరీ అంత ఫాస్ట్ కూడా చేయకూడదు ఇట్స్ నాట్ హెల్దీ బట్ ఎయిటీ సిక్స్ టు సిక్స్టీ ఎయిట్ మళ్ళీ ట్రైలర్ రిలీజ్ లో ఫంక్షన్లో ఈవెంట్లో మీరు మార్చెప్పారు ఆడియన్స్కి ఈ సినిమా బిర్యానీ లాంటిది ఇలాంటి చెప్పి సో ఎగ్జాక్ట్గా అక్కడ ఏదో చెప్పలేరన్న అంటే ఏదో ఒక లాంగ్వేజ్ మంచి ఒక మంచి ఓర్డ్స్లో చెప్పాలనుకుంటున్నాను బట్ మొత్తం ఫిల్టర్ చేసి చెప్తా అన్నారు ఇప్పుడు చెప్పాలంటే కొంచెం విడదీసి ఏ కి టార్గెట్ మనం ఎవరో అంటే ఎవరిని బాగా అలరించిపోతున్నాం ఇప్పుడు ఏం మాట్లాడే నాకు గుర్తులేదు మాట్లాడే ముందు గుర్తులేదు మాట్లాడిన తర్వాత కూడా గుర్తు బట్ ఆ బిర్యానీ గురించి ఏంటంటే బేసిక్లీ నాకు బేసిక్లీ అనిపించింది ఇప్పుడు కమర్షియల్ సినిమా అనగానే ఇట్స్ అ మల్టై జానర్ ఫిల్మ్ అంటే యాక్షన్ ఉంటుంది కామెడీ ఉంటుంది రొమాన్స్ ఉంటుంది సెంటిమెంట్ ఉంటుంది ఇట్స్ లైక్ అ మిక్స్ ఆఫ్ ఆల్ దీస్ థింగ్స్ సో సింగిల్ జానర్ అంటే ఇట్స్ డిఫరెంట్ వే యూ రైట్ ఆఫ్ స్క్రిప్ట్ మల్టై జానర్ అంటే నువ్వు అసలు మాసెస్ అందరినీ అన్ని సెక్టర్ ఆఫ్ ఆడియన్స్ని అన్ని రకాలుగా సాటిస్ఫై చేయాలండి సో ఇట్స్ నాట్ అన్ ఈజీ టాస్క్ సో అందుకనే ఫ్యూసీ కమర్షియల్ ఫిల్మ్స్ అన్న వెంటనే సక్సెస్ రేట్స్ వెరీలు కానీ క్లిక్ అయితే ఇప్పుడు ఉన్న టాప్ హీరోస్ కానీ టాప్ హీరోస్ టాప్ ఫిల్మ్స్ ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి నుంచి ఇప్పుడు అందరి దాకా ఆల్ ద ఫిల్మ్స్ నువ్వు ఆయన చూసిన వెంటనే ఆయన కమర్షియల్ సినిమాని గుర్తొస్తున్నాను ఇట్స్ బికాజ్ ఆ కైండ్ ఆఫ్ హై కానీ అది కానీ మన సినిమాలో చూస్తున్నప్పుడు వేరే సినిమాలు ఎంజాయ్ చేస్తాం కానీ నుంచుని అరవాలనే ఫీలింగ్ రాదు వేరే అనే ఫీలింగ్ రాదు సో అది ఒక మ్యాజిక్ అది అంతే సో కమర్షియల్ డైరెక్టర్స్ సక్సెస్ఫుల్ కమర్షియల్ డైరెక్టర్స్ అనేవాళ్ళు మెజీషియన్స్ లాగా ఎప్పుడు ఎలా చేస్తుంది సో నాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఇలా కుకింగ్ ట్రిప్కి ఫుడ్ ట్రిప్కి వెళ్తున్నప్పుడు అబ్రాడ్లో వెళ్తే ఎక్కువ ఇండియన్ ఫుడ్ అంత ఇష్టపడరు ఎందుకంటే వాళ్ళకి అంత కారంగానే ఉంటుంది కదా అంటారు టూ మచ్ మసాలా టేస్ట్ టేస్ యుగా టేస్ట్ అంటారు సో అక్కడ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అగ్రీడ్ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఇది ఉండదు కానీ మన టేస్ట్ వేరు సో ఈవెన్ దో యూ అగ్రీ టు దెమ్ వాళ్ళ పిజ్జాస్ కానీ అన్ని బాగున్నాయి సరే మళ్ళీ ఇండియా వచ్చి మళ్ళీ ఏదో బిర్యానీ దానికి మళ్ళీ డబుల్ మసాలా ఆర్డర్ చేసి తింటాం దాంట్లో వచ్చి మనకి సో బికాస్ జస్ట్ బికాస్ ఒకరికి నచ్చదు కదా అని చెప్పి చేయటం వీళ్ళకి ఇది నచ్చదు కదా అని చేయటం కదా సో ఒక కమర్షియల్ ఫిల్మ్ జనరల్ అందరికి ద సక్సెస్ రేట్ ఇస్ వెరీ లో కానీ ఒకసారి క్లిక్ అయితే వచ్చి వేర్ అని చెప్పేసి ట్రైలర్ చూసిన తర్వాత కూడా చాలా మంది మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసే అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి పూరి గారి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసే అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి యాక్షన్ ఉంది ఎంటర్టైన్మెంట్ ఉంది కామెడీ ఉంది సాంగ్స్ ఫ్యాంటాస్టిక్ ఫుల్ ట్రెండింగ్ సో అన్నీ ఉన్నాయి సో నాకు తెలిసి మీ నుంచి ఆడియన్స్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్ని డబల్ డోసులు ఉన్నాయి కాబట్టి డబల్ మసాలా లాగా సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మనకి బ్లాక్ బస్ట్ చేయబోతున్నారు డెఫినెట్లీ ఏది టఫ్ జాబ్ అనిపించింది ఆయనతో సీన్స్లో పర్ఫామ్ చేయడమా లేకపోతే డ్యాన్స్ డాన్స్ లో నీదో ఎవ్రీథింగ్ ఇస్ షీ ఇస్ ఎ డాన్సర్ యు ఆర్ ఎక్స్‌పెక్ట్ యు యాక్చువల్లీ షీ వెంటనే గుమ్మేస్ లైక్ వెరీ హై ఆన్ ఎనర్జీ బేసికల్లీ సో దాంతో ఐ థింక్ షీ రియల్లీ కిల్డ్ ఇట్ మీ సినిమా రిలీజ్ అయినప్పుడు కానీ మీది హిందీలో డబ్ అయినప్పుడు కానీ చూస్తూ ఉంటా ఈ స్మార్ట్ శంకర్ దానికి కూడా అంతే అనమాట రామ్ రాపో సార్కు బాలీవుడ్ లావ్ ఇద్దరు లావ్ లావ్ అంటున్నారు సో నెక్స్ట్ టైం డబుల్ స్మార్ట్ ఇప్పుడు ఆల్ ప్యాన్ ఇండియా లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుంది నెక్స్ట్ టైం మీ ప్లాన్స్ ఏంటన్నా నెక్స్ట్ సో బేసిక్లీ ప్యాన్ ఇండియా అంటే ఏం లేదు డబ్ చేసి ఇక్కడ ఆల్ ఇండియా రిలీజ్ చేయడం అంటే ప్యాన్ ఇండియా రిలీజ్ చేయడం సో యాక్చువల్లీ ఇస్మాట్ శంకర్ కి అంత రీచ్ వస్తుంది ఎక్స్పెక్ట్ చేయాలి బిఫోర్ అది కదా సో అక్కడ నార్త్లో అసలు గ్రౌండ్ లెవెల్లో అంత ఉంటుంది ఎక్స్పెక్ట్ చేయలేదు బేసిక్లీ బాంబేలో మనం షూటింగ్ చేసినప్పుడు కానీ అక్కడ కానీ సో రీకాల్ ఫ్యాక్టర్ కానీ సో నేను పూరిగారు అప్పుడు నుంచి అనుకున్నాం ఇది హిందీలో డైరెక్ట్గా వెళ్ళినా సరే బాగుండేది కదా డబ్బు చేసినప్పుడు కూడా అంతా బాగున్నాయి సో ఈసారి ఓకే సార్ రిలీజ్ చేద్దాం అన్న ఇప్పుడు మనకి ఇష్మాట్ శంకర్లో గోల్కొండ చార్మినార్ మొత్తం అన్ని లొకేషన్లో లొకేషన్ డబుల్ ఇస్మార్ట్ అంటే మళ్ళీ ఆ వైపుడాలు కాబట్టి గోల్కొండలు అక్కడ చేసాను సో నాకు నేను లైవ్లో చూసినప్పుడు ఇప్పుడు ఫ్లోర్లో డ్యాన్స్ మూమెంట్లు అంటే ఈజీ కొంచెం ఎంతగాంత నాకు వచ్చిన దాంట్లో నేను ఈజీ అనిపిస్తుంది నేను అక్కడ చూసినప్పుడు రాళ్ళన్ని కొంచెం ఎత్తుకో కొంచెం ఎలా చేస్తున్నారు అయినా ఏంటిది సో మీరు అంటే చాలా నలిగిపోయారు చూస్తూ చూస్తాం నేను అక్కడ ఉన్నాను కాబట్టి అన్న ఎంత డెడికేషన్ డ్యాన్స్ మీద ఎలా వచ్చింది మీకు అసలు కెమెరా ఆన్ చేసిన వెంటనే ఓట్ల దగ్గర పెట్టుకుని చేయటం కాబట్టి బికాస్ బై ఎండ్ ఆఫ్ ది డే కెమెరా ఆన్ చేసిన వెంటనే అక్కడ క్రోర్స్ ఆఫ్ పీపుల్ ఆర్ వాచింగ్ యూ హుఆర్ ఇన్వెస్టింగ్ ద మనీ దే టైమ్ ద ఎనర్జీ ఒక ఎక్సైట్మెంట్తో ఒక వాళ్ళు ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేయాలని చేస్తాం సో ఫస్ట్ నేను ఎంజాయ్ చేయడానికి ట్రై చేస్తాను దాని తర్వాత ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఎన్ని బేసిక్గా అక్కడ బాగుంది ఫ్రేమ్ బాగుంది స్టెప్ బాగుంది చేస్తే ఎంజాయ్ చేస్తారంటే చేసేటండి సో కొంచెం అటు ఇటు ఉన్నా సరే చేసేటండి అదే కానీ ఎప్పుడు అలాగే ఉంటుంది ఫస్ట్ రిహర్సల్ నేను చూస్తున్నప్పుడు అంత బానే ఉంటది కానీ లొకేషన్లో ఇప్పుడు హీరోలు మాత్రం వీరాల సంగతి తెలియదు కానీ నాకు మాత్రం ఇప్పుడు ఒక విచిత్రమైన ఒక పెద్ద బండరాయ ఉంటుంది ఇక్కడ ఉంటుంది ఇప్పుడు స్మూత్ మూన్ వర్క్ చేయాలంట కదా పైగా గోల్కొండ అంటే కొన్ని దిగిపోయి కొన్ని అప్ అండ్ డౌన్ అప్డం బలే అబ్బో చాలా కష్టం అది షూటింగ్ అయిన తర్వాత ఫిజియోథెరపిస్టులు చెప్తా ఉంటారు ఇక్కడ ఎందుకంటే లైఫ్ అప్పుడు స్టెప్ చేసి స్టెప్పామర్ దగ్గర రౌండ్ ఇలా ఇట్లా అంటా ఉంటే అది కొంచెం హైట్ ఉంటా ఉంటుంది చాలా కష్టం అబ్బో సో తెలుగు ఇండస్ట్రీ వచ్చారు వచ్చిన తర్వాత నాకు తెలిసి ఒక మాస్ కమర్షియల్ న్యూ టు లర్న్ ఫర్ షోర్ బికాస్ సో మెనీ పీపుల్ అండ్ ఎవ్రీబడి బిహేవ్స్ వెరీ డిఫరెంట్లీ ఎవ్రీబడి has వెరీ డిఫరెంట్ ఐడియాస్ ఆఫ్ వర్కింగ్ అండ్ ద బెస్ట్ థింగ్ ఐ లర్న్ ఇన్ the industry టు లైక్ అడాప్ట్ మై సెల్ఫ్ ఇన్ టు ఎవ్రీ టీమ్ ఐమ్ జస్ట్కింగ్ టీమ్ వైజ్ uh so that that is very uh, crucial for me as an actor i think one specific thing that happened new for me in double the smart was the fighting bit like having such a strong character something uh, like i have a little i have a fight here and there so I've never fought ever in any other film. I've always been like very glamorous and beautiful or a rich spoiled girl or something like that. So to play this character was very different natural. to me and natural. <laughs> okay, yeah, could be. Yeah. yeah. It I do. I am a very tomboyish person, so yeah, I think I really enjoyed that a lot and um, my experience with somebody like Puri Sir and Ram as well, like it's never been so smooth for me. Like, like I can't. Sometimes I just think, like, oh my God, is the movie over? Like, where did the time go? It was so easy, and like I would definitely, I, I'm like, like I said, no set is ever the same. But I wish to keep working with such kind of environments where I had so much fun. It was like, it was like one night shoot for me in my head because it went by so smoothly that I, when I woke up, I was like, oh my God. అలా ఇప్పుడు నాకు చైల్డ్హుడ్ నుంచి విలేజ్లో ఇక్కడ మనకు చాలా మంది హిందీ యాక్టర్స్ తెలియదు చాలా మంది అప్పట్లో నాకు చిన్నప్పుడు బాగా నాకు తెలిసింది ఏంటంటే నాయకి ఆ సాంగ్ అని తర్వాత నుంచి కలనాయక్ అనేవాళ్ళు తర్వాత తర్వాత ఎదిగే కొద్దీ ఆయన సినిమాలు చూడడాన్ని సో ఈ సినిమాకి దుష్మన్ మీ ఆపోజిట్ క్యారెక్టర్ సంజయ్ దత్ గారు బాబాజీ సో ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే సంజయ్ గారు ఫస్ట్ స్క్రిప్ట్ అనుకున్నప్పుడే అందరం యునానిమస్గా ఆయన పేరే వచ్చింది అందరం ఒకేసారి ఇది అనుకున్నాం అండ్ ఎట్టి పరిస్థితుల్లో ఆయనే చేయాలి అని ఫిక్స్ అయ్యి పవన్ చార్మీ కూడా చాలా కష్టపడే అప్పుడు వెంటనే దుబాయ్ వెళ్ళిపోయినట్టుంది వెళ్ళిపోయి తీసుకొచ్చేసింది ఆయన నేను గురిగా అనుకుంటాం ఆయన చూసినప్పుడల్లా అసలు ఆయన అసలు జీవితంలో ఏం చూడలేదు యునో ఇట్ లైక్ సీన్ ఎవ్రీథింగ్ సో రణబీర్ కూడా ఒక సినిమా చేశాడు కదా సో అసలు లైఫ్లో ప్రతిదీ గుడ్ బ్యాడ్ అగ్లీ అన్ని ఎక్స్పీరియన్స్ చేసి వచ్చాడు ఆయన సో తెలియని ఒక సెయింట్ సో అండ్ ఇన్ ద ఇట్స్ బిట్వీన్ మీ అండ్ హెల్త్ సో అది ఎంజాయ్ చేయాలి అంటే అవతలకి ఆ స్టేచర్ కానీ అది కానీ మా మధ్య సీన్స్ ఎంజాయ్ చేయాలన్నా సరే అనుకున్నాం అసలు సాంగ్స్లో ఎంత ఎనర్జిటిక్ పర్ఫార్మ్ చేయాలన్నా దానికి కావాల్సింది ఒక మ్యూజిక్ పైగా మీ కాంబోలో ఆల్రెడీ ఇష్మార్ శంకర్ బ్లాక్ బస్టర్ ఆడియో సినిమా పరంగా సో మళ్ళీ సేమ్ అంతే ఎనర్జీ సాంగ్స్ ఇచ్చారు ఊపేస్తున్నాయి ఇప్పుడు యూట్యూబ్లో సో శర్మ గారి గురించి మణి గారు నేను పార్ట్ వన్ అప్పుడు పూరి గారు కూడా చెప్పారు సో నాకు వన్ ఆఫ్ మై ఫేవరెట్ డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ కాంబోజ్ గారు అండ్ పూరి గారు వాళ్ళ సినిమాల్లో కొన్ని కొన్ని బ్లాక్ బస్టర్స్ ఇండస్ట్రీస్ ఉన్నాయి కొన్ని కొన్ని ఆడన సినిమాల్లో కూడా ఆడి నాకు చాలా ఇష్టం సో సుష్మాత్ శంకర్ అప్పుడు అనుకున్నాం దీనికి అదే అనుకున్నాం ఎందుకంటే గా వేరు కొంతమంది కలిసినప్పుడు వచ్చే ఎనర్జీ సో ఐ బిలీవ్ ఇన్ దట్ ఎనర్జీలో అండ్ నాకు తెలిసి వాళ్ళిద్దరు కలిసిస్తే నాకు తెలిసి టూ మినిట్ ఫైవ్ మినిట్ డిస్కషన్స్ ఉంటాయి కూర్చుంటాం వాళ్ళు ఏం ఆడుకున్నారు ఏంటి అని అప్పుడు చూస్తున్నప్పుడు కూడా జస్ట్ వెరీ స్మాల్ క్యాషువల్గా ఇలా మాడినట్టు ఉంటుంది వెంటనే సాంగ్ ఇచ్చేస్తా ఉంటారు సో ఆ సింక్ అనేది చాలా తక్కువ మందిగా ఉంటుంది నేను బాగా నమ్మిన కాంబినేషన్ అండ్ బాగా ఎంజాయ్ చేసిన కాంబినేషన్ వాళ్ళు కూడా నమ్మారు అండ్ మణి గారు లెజెండ్ ఈజ్ అజెంట్ బేసిక్ సో ఆయన ఇచ్చే ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఆయన ఇచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఐ థింక్ విష్మాశంకర్ రావు ఇచ్చిన ఆయన బ్యాక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ సాంగ్స్ ఒకటే కాదు బ్యాక్గ్రౌండ్ కూడా అలా ర్యాపిడ్ క్వశ్చన్ దీంట్లో ఒక క్వశ్చన్ ఉంటుంది అన్న దానికి ర్యాపో వర్సెస్ డబుల్ ఇష్మాట్ శంకర్ అదే క్వశ్చన్కి జన్నత్ అన్ కావ్య మీ ఇద్దరూ ఆన్సర్ చేయాలన్నా అలా ఆన్సర్ చేయాలంట హూ ఇస్ మోర్ క్రేజీ రాపో ఆర్ డబుల్స్మ శంకర్ శంకర్ హూ ఇస్ మోర్ క్రేజీ జన్నత్ ఆర్ కావ్య కావ్య హూ ఇస్ మోర్ క్యూట్ ఐ హావ్ టు శంకర్ ఇస్ హిస్ క్యారెక్టర్ ఓన్లీ Rapo is so cute and so refreshing. Refreshing. Don't <laughs> <Yeah. laughs> <laughs> <laughs> sad uh, not like. Who is more cute? Jannat or Kavya? I think both. Like Kavya outside <laughs> and the way you played Jannat also. I think Jannat was also very cute. The way she played it, very cute. cute, cute. Plus cute, cute face. Yeah. <laughs> <laughs> See, or you should just say Kavya because Kavya was only playing Jannat also. <laughs> no, no, both, both. Yeah, no, no. Character wise, also. Yeah, yeah, yeah. Who has more sense of humor? रैपो और डब्ल्यू स्मार्ट शंकर राम राम इज वेरी फनी डेफिनेटली आई फाइंड हिम एक्सट्रीमली हिलेरियस या वी लाफ ऑल द टाइम जन्नत और काव्या आई लाफ एट जन्नत आई लाफ विद काव्या हु इज मोर हॉट रैपो और डब्ल्यू स्मार्ट शंकर डबल स्मार्ट शंकर ही इज वेरी हॉट हेडेड वेरी हॉट हेडेड हु इज मोर हॉट जन्नत और काव्या यू कैन से बोथ जन्नत कैन ओनली बी हॉट इफ काव्या इज हॉट नो सो इट्स काव्या या सी हु इज मोर स्मार्ट Rappo or Double Smart? Rappo. Double Smart, mm -hmm. I think he is more smart. Yeah, he smart. is, uh, he is both as both he is double smart, Rapo and him. Because he, if it was not for him, he would never be able to portray Double Smart and uh, be loved by people. You know what I mean? So it's definitely Rappo. and the way he plays it. Animesh Pandey, Karvy, na, Rabute, Janata, everyone is smart. Jannat? that? Janata is smart. Smart actually. Because Janata is entertaining. first scene or do అమ్మాయి ఆటో కోసం వెయిట్ చేస్తున్నప్పుడు అది ఉంటుంది కదా ఆటో అక్కడ కాల్ పెట్టి వచ్చి ఇద్దరు వస్తే అనే అంటాడు ముజియ్ చూడగి అంటే అయిపోయిందని అనుకున్నాం అసలు ఎవడన్నా ఇలా అంటే ఆటోలో కనపడితే ఏంఐకుదా బుద్ధున్న ఎక్కుద్దా అనుకుంటున్నాం జనం స్మార్ట్ ఓకే మామాస్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇష్మార్ట్ శంకర్ తర్వాత డబుల్ ఇష్మార్ట్తో మిమ్మల్ని అందరినీ ఆగస్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్త్న డబుల్ డోస్ ఎంటర్టైన్మెంట్తో డబుల్ డోస్ ఎనర్జీతో రామ్ గారు పూరి గారు కాంబినేషన్ లో వస్తున్న డబుల్ ఇష్మట్ శంకర్ని చూసి చూసి థియేటర్లు బద్దలసిపో ఎంటర్టైన్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సీ దేర్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇన్ థియేటర్స్ థ్యాంక్ యూ సో మచ్ డబల్ చింతా